కేరళలోని పాలమేల్ అనే గ్రామ పంచాయతీ నిర్వహించారు. ఈ గ్రామ పంచాయతీకి మంత్రి పి ప్రసాద్ వచ్చారు, వ్యవసాయ మంత్రి. ఈయనకి రైతులు తమ గోడునైతే విలపించుకున్నారు. కొంతమంది రైతులు వచ్చి మా పంట పొలాల్ని అడవి పందులు నాశనం చేసేస్తున్నాయి, మీరే ఏదో ఒక పరిష్కారం కనుక్కోవాలి సార్ అంటే, ఈ దీనికి పరిష్కారం ప్రభుత్వాలు ఏమీ చేయలేవు, పందుల్ని చంపి తినేయండి, దీనికి ఇదే పరిష్కారం, పందుల్ని చంపి తినడం తప్ప మరొక పరిష్కారం లేదంటూ పి ప్రసాద్ అయితే చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం అయితే లేపుతున్నాయి కేరళలో. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఎందుకు అనుమతులు ఇవ్వడం లేదో అర్థం కాలేదు. ఇది అంతరించిపోతున్నటువంటి ఒక జంతువు అయితే కాదు. ఇంకా చాలా రాష్ట్రాల్లో ఈ అడవి పంది వల్ల విపరీతమైనటువంటి నష్టాలు ఏర్పడుతున్నాయి పంట పొలాలకి, రైతులకి. కాబట్టి కేంద్రం మన రాష్ట్రానికైనా అనుమతులు ఇచ్చి ఈ అడవి పందుల బారి నుంచి రైతుల్ని కాపాడే విధంగా అయితే ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ పి ప్రసాద్ అనే మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఇప్పుడు కేరళలో భిన్నాభిప్రాయాలు అయితే వస్తున్నాయి. కొంతమంది దీన్ని పొగుడుతున్నారు, కొంతమంది ఏమొచ్చేసి ఆయన్ని తిడుతున్నారు. ఈ రోజు అడవి పందులు తినడానికి ఈ మంత్రి ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలు ఆదర్శంగా తీసుకుంటే చాలా తక్కువ సమయంలోనే అంతరించిపోయే జంతువు జాతిలోకి ఇది కూడా వెళ్ళిపోతుందంటూ కొంతమంది కొంతమంది అయితే మరి ఇంక పరిష్కారం ఇదే కదా, మరి రైతులు పంటను కోల్పోతున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎవరు ఆదుకుంటారు, ప్రభుత్వాలు ఏ విధంగా వీటికి పరిష్కారం చూపిస్తాయి అంటూ మరి కొంతమంది అయితే ఆ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలకైతే సపోర్ట్ చేస్తున్నారు.